హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేశారు? టీ కాఫీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఈరోజు నేనైతే లంచ్ బాక్స్లోకి ఏం చేశానంటే మా చెట్టు చిక్కుడుకాయలతో అయితే టమాటా కర్రీ చేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా టీ తాగలేదండి, బ్రష్ అయితే అయిపోయింది. మా హస్బెండ్ ఈరోజు తొందరగా వెళ్ళిపోయారండి వాళ్ళు. అదైనా మా హస్బెండ్కి వర్క్ తొందరగా ఉండడం వల్ల తొందరగా తీసుకెళ్ళాడు మా బాబుని. లేకుంటే డైలీ ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నదనంగా వెళ్తారు. ఈరోజు ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు ఉన్నదన్నప్పుడు వెళ్ళిండ్రు. ఓకే అండి, నేను ఎలా చేశాను ఏంటి అని చూద్దాం పదండి. చెప్పాను కదండి మా చెట్టు చిక్కుడుకాయలు అంటే కొన్ని టమాటాలు ఉంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేసేసాను. ఈ మధ్య ఏం టిఫిన్ చేయట్లేదు, ఇక స్టార్ట్ చేస్తాను. మొన్నటిదాకా మురుకులు అప్పాలు అవి ఇవి ఉండే కొన్ని రోజులు చేశానులేండి, ఇక చేస్తా, స్టార్ట్ పెట్టాలి. ఇక మా విధవ మా చిన్నోడు వస్తే అల్లరల్లరి చేస్తాడు, ఏమంటారు కొన్ని రోజులు వాడికి కూడా ఒక రోజు ఏమన్నా అనిపించింది అనుకో టిఫిన్ చేస్తలేవు అది ఇది అంటాడు. అందుకనే వాడు అనకముందే నేనే ఈరోజు మినపప్పు నానబెట్టేస్తా ఇడ్లీకి. లంచ్ బాక్స్లోకి ఇదే పెట్ట, వేడి వేడి రైస్లో కొంచెం చిక్కుడుకాయ టమాటా వేసి తినిపించేసాను. మీరేం చేశారు ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో ఉంటాను. నేను మీ శైలజ. అండ్ బాయ్.